సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాయ్ అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో రక్తదానం నిర్వహించాలని అనుకోవడం జరిగింది. ఈ ప్రధాన ఉద్దేశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిఐటియు వ్యవస్థాపకులు పర్సా సత్యనారాయణ గారి శత జయంతి సందర్భంగా సిఐటియు రక్తదాన కార్యక్రమాలు జరపాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించుకొని ఈరోజు రక్తదానం చేస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన ఏర్పడినటువంటి సిఐటియు నేటికి దాదాపు యాభై నాలుగు సంవత్సరాలుగా ఏర్పడినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు, ఉద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, అన్ని రకాల ప్రజల యొక్క రాజకీయ, సామాజిక పోరాటాలు చేయడంతో పాటు విస్తృతంగా సేవా కార్యక్రమాలు కూడా చేయడంలో ముందుంటుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రమాద ప్రమాదంలో గాయపడిన వారికి కానీ, పేద మహిళలు, గర్భవతులు, బాలింతలకు రక్తం ఇచ్చి చేయూతనివ్వాలని చెప్పేసి సిఐటియు అనుకునింది. భవిష్యత్తులో కూడా మరిన్ని రక్తదాన సేవా కార్యక్రమాలు చేయాలని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు గైడెన్స్ ప్రకారమే చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రక్తదాన కార్యక్రమానికి దాతలందరూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత వస్తూ ఉంది. ఇటువంటి రక్తదానం కూడా అందరూ ప్రోత్సహించి మరొక ప్రాణం కాపాడాలని చెప్పేసి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ రామంజులు, సిఐటియు అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి.